హాయ్ అండి, welcome back to Santhosha vantalu channel. ఈరోజు నేను వెల్లుల్లి టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. సింపుల్గా దీనికి నేను పావు కేజీ టమాటోలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. 2 కరివేపాకు రెమ్మలు, 3 ఎండుమిర్చి తీసుకున్నానండి. ఒక వెల్లుల్లి గడ్డ పొట్టు వలిచి పెట్టుకున్నానండి. ఈ టమాటో చట్నీ దోశలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. 3 రోజుల వరకు నిలువ ఉంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీదకి గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నానండి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇది ఫ్రై అయింది. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు మనం టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఈ టమాటో ముక్కల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిగా ఉడికించుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు నేను 2 టీ స్పూన్స్ వరకు సాల్ట్ తీసుకున్నా. 2 టీ స్పూన్స్ వరకు కారం తీసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 3-4 పించెస్ ఆఫ్ హింగ్ వేసుకోవాలండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకొని ఒక 4 to 5 minutes వరకు మూత పెట్టి ఉడికించుకోవాలండి స్టవ్ మీదనే. అంతే అండి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని దించుకుంటే టమాటో చట్నీ అనేది రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా తీసుకొస్తానండి. చూసారా, ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయింది. అంతే అండి, ఇంకా దించుకోవడమే. Thank you for watching my video. Take care. Bye bye.